రైతులు, రైతు కార్మికులు అందరూ కూడా స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతూ ఉన్నారు. మేమున్నాము, మీరు చేయండి, మేము ఎప్పుడు అండగా ఉంటామని చెప్పి. ఎందుకంటే గతంలో అక్కడ పరిస్థితులు చూసాం, ఎంతోమంది ఎన్నో రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడు లేడు. ఫస్ట్ ఐదు సంవత్సరాలు అటు రాజధాని ఇటు రాజధాని అని చెప్పారు, తర్వాత కూలింగ్ అన్నారు, ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు గవర్నమెంట్ మారినాక ఈ జగన్ గారు వచ్చి మూడు రాజధానులు ఐదు సంవత్సరాలు ఆగిపోయింది. ఈ మన చంద్రబాబు నాయుడు గారు కూటమి కట్టుకొని గెలిచారు. మళ్ళీ వీళ్ళు వచ్చి రెండో సంవత్సరం వచ్చినా కూడా ఇంతవరకు వర్కులు మొదలు పెట్టలేదు. ఇలా స్వార్థపు రాజకీయాల కోసం అయితే ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళ స్వార్థపు రాజకీయాల కోసం కలుస్తారు, గెలుస్తారు, మళ్ళీ వాళ్ళ అవసరాలు తీరంగానే విడిపోతూ ఉంటారు. ఇక్కడ రైతులను కానీ ఈ ప్రాంత ప్రజలను కానీ పట్టించుకునే పరిస్థితి అయితే మాత్రం ఎక్కడ కనపడటం లేదు. అందుకనే ఈ రిలే నిరసన దీక్ష చేయటం జరుగుతూ ఉంది. నేనైతే వాళ్ళు సపోర్ట్ అలాగే ఇచ్చారు. నేను కూడా ఒకటే చెప్పా, ఈ జేకేఆర్ ఉన్నంత వరకు ఈ ప్రాంతంలో అన్యాయం జరగదు. జరిగితే సంవత్సరాలు తడిబడైనా సరే నేను ఇక్కడ కూర్చొని ఈ రిలే నిరసన దీక్ష చేసి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ అయినా పోతే సెంట్రల్ గవర్నమెంట్కైనా లేఖలు రాసి అనేక పోరాటాలకు మేము సిద్ధమని చెప్పి బలంగా చెప్పడం జరిగింది. వాళ్ళు భరోసా మాకు ఈ చాలా ఈ మాత్రం ఇచ్చే నాయకుడు మాకు కనపడలేదు ఈ ప్రాంతంలో. ఏ పార్టీకి ఆ పార్టీ పార్టీల తరపున అయితే ఉంటున్నారు తప్ప ప్రజలకు అండదండలుగా ఉండే నాయకుడే కనపడలేదు. మీరైతే చాలా చక్కగా ధైర్యం ఇస్తున్నారు మాకు, మాకు చాలు, మేము అయితే ఎప్పుడూ అండదండగా ఉంటామన్నారు.
మొన్న రైతుల గురించి మాట్లాడటం జరిగింది. మాట్లాడితే వాళ్ళు ఈ ధర్నాలు వీళ్ళు బతుకు తెరువు కోసం చూసుకుంటున్నారు తప్ప రైతులు మాకు స్వచ్ఛందంగా భూములు ఇవ్వటానికి రెడీలో ఉన్నారంటున్నారు. మీరేమంటారు?
తీసుకోమనండి, ఒక్క ఎకరం తీసుకోమని చూద్దాం. హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం సెకండ్ కూలింగ్ ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇస్తేనే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. ఇది కూడా కొద్ది టైంలో వాళ్ళు వచ్చి తీసుకుంటేనే కానీ మళ్ళీ లేట్ అయితే ఐదు కోట్లు అడుగుతారు, రేపు పది కోట్లు అయినా అడుగుతారు. అలాగే అవసరమైతే ఆ కంపెనీల వాళ్ళకి ఎవరో తీసుకురండి, డైరెక్ట్గా మేమే అమ్ముకుంటాం, కానీ మీకేం పని మధ్యలో.
మేము భవిష్యత్తులో రా రాజధాని అభివృద్ధి కోసమే చే చేస్తున్నాం, సింగపూర్ చేయటానికి మేము తీసుకుంటున్నాం తప్ప వేరే దానికి లేదంటున్నారు.
సింగపూర్ విస్తీర్ణం ఎంత, మన విస్తీర్ణం ఎంత? డెవలప్ అనేది అందరూ చేస్తే డెవలప్, ఒకళ్ళే చేయాలంటే ఎప్పటికి డెవలప్ అయింది? ఇప్పుడు పదకొండేళ్ళు అయింది, ఏం చేశారు? జగన్ గారి దగ్గర పోయి ఇదే రాజధాని అని చెప్పి ఒప్పి లేకపోయాడు ఐదు సంవత్సరాలు. ఆ రైతులను తీసుకుని పోయి ఒక్కరోజు కూర్చుంటే అయిపోయేది. లేదు మోడీ గారిని పిలిచి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తే ఒక్కరోజు ఒక గంట అయిపోయేది. ఆయనే ఒప్పిలు, అధికారం లేదు నన్ను దగ్గర రానిదన్నారు ఆ రోజు. సరే, ఇది ఇవాళ అధికారం ఉందిగా, ఇవాళ మాట్లాడియొచ్చుగా, ఇదే రాజధాని చెప్పి జగన్ గారు చెప్పియొచ్చుగా, ఇవాళ చెప్పగలరా? లేదు ఆమోద ముద్ర వేయించగలగలగా కేంద్రం కాడికి పోయి ఏం చేయాలా ఇంతవరకు? అట్లాగే రెండు వేల పదమూడు ఆనాడు రాష్ట్రం విడిపోయింది. విభజన చట్టం ప్రకారంగా ఒక యాభై ఎమ్మెల్యే సీట్లు వస్తాయి మనకి అదనంగా. అయ్యైనా బిల్లు పెడితే తెప్పించుకున్నారా? ఏం చేయగలరు నాయకులు? వాళ్ళ అవసరాలకే రాజకీయం చేస్తున్నారు కానీ ప్రజల కోసం ఏదైనా ఒకటి మంచి పని చేస్తున్నారా? భూముల పైన ఉన్నంత ప్రేమ ప్రజల మీద లేదు. భూమి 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 మీదే ప్రేమ, అంతేగాని ప్రజల మీద కాదు, రైతుల మీద కాదు ప్రేమ. ఇవన్నీ వాస్తవాలు. నేను మాట్లాడే ప్రతిదీ కూడా వాస్తవమే. ఎందుకంటే వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థాల కోసం ఎంత ఎక్కువగా తిడితే అంత పెద్ద పదవులు ఇచ్చుకుంటా ఈ నాయకులను అట్లా పెంచి పోషించారు. వాళ్ళు తిడతాం, ఇవాళ ఇబ్బందులు పడేది వాళ్ళు. అదే ఏదైనా ఒక మాట అనగానే ఇది రాజకీయం కరెక్ట్ కాదు, మనం ఒకరినొకరు గౌరవించుకోవాలి, మన నాయకులు ఎట్లా ఉంటే ప్రజలు ఎట్లా ఉంటారు, నాయకులు ఒకరినొకరు గౌరవించుకోలేకపోతే ప్రజలు ఎలా గౌరవించుకుంటారు, ఈ ప్రజలకు మంచి మెసేజ్ ఇవ్వాలి మనం రాజకీయంగా అని చెప్పి వాళ్ళు ఒకరినొకరు గౌరవించుకోవాలి. కానీ ఎంత తిడితే అంత పెద్ద పదవి ఇచ్చి ఇవాళ ఈ పార్టీ ఆ పార్టీ అందరూ అలాగే అయిపోయారు. రాజకీయం అంటేనే ఒక రకంగా ఈర్చేసిపోయింది ప్రజలకు కూడా, ఎందుకు వీళ్ళు ఇట్లా చేసుకుంటున్నారని. రానున్న కాలంలో అసలు మన రాష్ట్రంలో ఈ ఎలక్షన్ పక్కన పెట్టేసి రాష్ట్రపతి పాలన పెడతారు, ఇలాగే కొనసాగితే అలాంటి పరిస్థితులు ఉండవు. వీళ్ళు గెలిస్తే వాళ్ళని తిడతాం, వాళ్ళని జైల్లో పెడతాం, వాళ్ళు గెలిస్తే వీళ్ళని తిడతాం, వీళ్ళని జైల్లో వేయటం. ఇదేనా రాజకీయ సంస్కృతి? ఎందుకంటే బలమైన సామాజిక వర్గాలు ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్ అంటే ఎలా ఉందంటే ఇలా రెండు కుటుంబాలు, రెండు ప్రాంతీయ పార్టీలు, రెండు జాతీయ పార్టీలు. పాపం పేదోళ్ళు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎనభై శాతం ఉన్నారు. వీళ్ళందరూ ఈ పల్లెటూళ్ళలో కానీ సిటీలో కానీ ఎక్కడైనా కూడా చిన్న చిన్న అవసరాలకి ఏదో ఒకటి అవసరాలు తెచ్చుకుంటారు, వెళ్తూ ఉంటారు, అవసరాలు ఉంటాయి. అది ఆసరాగా పెట్టుకొని మీ పథకాలు బీకేస్తాము, మీరు కనుక రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి, అట్లాగే కూలీలకి నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. ఇంకా.